హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలు, భూమి గగన్ల ప్రేమ కథ వింటున్నాము. ఇందులో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఆ స్టోరీలోకి వెళ్ళిపోదామా? మరి చూడు, అనవసరంగా గొడవ చేయకు. మొన్న నువ్వు ప్రవర్తించిన తీరు నాకు నచ్చలేదు, పైగా అది చాలా తప్పుగా కూడా ఉంది. అందుకే నీకు సరైన సమాధానం చెప్పాను, అంతే తప్ప నీ మీద పగ కానీ కోపం లాంటివి కానీ నాకేమీ లేవు. ఆ గొడవ అక్కడితో అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఇక్కడ దాకా వచ్చి గొడవ చేయాలని చూడకు, మర్యాదగా బయటికి వెళ్ళు. తన చూపుడు వేలు బయటికి చూపిస్తూ వార్నింగ్ ఇచ్చింది భూమి. నచ్చకపోతే నీకు నచ్చినట్లు నువ్వు చేసి వెళ్ళిపోతావు. నువ్వు అలా చేయడం నాకు నచ్చలేదు, అందుకే నాకు నచ్చింది నేను చేసుకుని వెళ్ళడానికి వచ్చాను. కానీ నువ్వేంటి ఈరోజు ఇంత అందంగా రెడీ అయ్యావు? నా కోసమేనా? నేను వస్తున్నాను అని నీకు ముందుగానే తెలిసిందా ఏంటి? చిన్నగా కన్ను కొడుకుతూ అడిగాడు గగన్. అతన్ని అసహ్యంగా చూస్తూ చీ అంటూ చేదరించుకుని మొహం తిప్పుకుంది భూమి. కీర్తి ఒక అడుగు ముందుకు వేసి, చూడండి సార్, ఈరోజు మా అక్క పెళ్ళి, దయచేసి ఇక్కడ ఏ గొడవ చెయ్యొద్దు. మొన్న జరిగిందేదో జరిగిపోయింది. కావాలి అంటే మా అక్క బదులు నేను సారీ చెప్తాను. ప్లీజ్ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటూ అతని ప్రాధేయపడినట్లు అడిగింది ఆమె. అందరి ముందు కొట్టి ఇలా నాలుగు గోడల మధ్య సారీ చెప్తే సరిపోతుందా? అది కూడా చేసింది మీ అక్క అయితే నువ్వు సారీ చెప్పడం ఏం న్యాయం? అయినా నువ్వు వెళ్ళిపో అనగానే నేను వెళ్ళిపోవాలా? నేను వచ్చింది నీ సారీ గురించి కాదు, మీ అక్క పొగరు దించడానికి. అది దించే పోతాను. భూమిని పైనుంచి కింద వరకు చూస్తూ అన్నాడు గగన్. ఆ మాటతో కీర్తికి మనసులో భయంగా అనిపించడంతో, ప్లీజ్ సార్, మా అక్కకి ఏమీ తెలియదు సార్, తను ఒట్టి అమాయకురాలు, ప్లీజ్ తనను వదిలేయండి. ఏదో ఆవేశంలో మిమ్మల్ని కొట్టేసింది, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇక్కడ మిమ్మల్ని ఇలా ఎవరైనా చూస్తే అంత బాగోదు, చూసిన వాళ్ళు అపార్థం చేసుకుంటారు, ప్లీజ్ వెళ్ళిపోండి అంటూ బతిమలాడుతూ ఉంది కీర్తి. అయ్యో, నువ్వు అంత కంగారు పడకు పాప, నేనేమీ మీ అక్కని ఏమీ చేయను. అసలే పెళ్లి చేసుకోబోతున్న పిల్ల కదా, పెళ్లి తర్వాత శోభనం ఎలా ఉంటుందో ఎలా జరుగుతుందో తెలియాలి కదా. అది కొంచెం ప్రాక్టీస్ ఇచ్చి నా దారి నేను వెళ్ళిపోతాను. తర్వాత మీ అక్కని వెళ్ళి వాడిని హ్యాపీగా పెళ్లి చేసుకోమను అన్నాడు గగన్. ఆ మాటతో కీర్తికి గుండె జారి కడుపుకు వచ్చేగా భూమికి చిన్నగా భయం వేసింది. అయినా కూడా ఆ భయాన్ని బయటికి కనబడనివ్వకుండా, you idiot, ఏం వాగుతున్నావురా అంటూ అతని చెంప మీద మరొక్కసారి గట్టిగా పగలగొట్టింది భూమి.
ఆ చెంప మీద చెయ్యి పెట్టుకుని రుద్దుకుంటూ కోపంగా ఆమెని చూస్తూ, వాగడమేంటే నువ్వు నీ బలుపు, ఎందుకే నీకంత పొగరు? ఇదిగో ఈ పొగరు చూస్తుంటేనే పాపం అన్న జాలి కూడా వేయడం లేదు నాకు. ఈరోజు నా చేతుల్లో నువ్వు బలి అవ్వకుండా ఎలా ఉంటావో నేను చూస్తాను అని ఆమె చేతిని పట్టుకుని వెనక్కి మడిచిపెట్టి ఆమెని దగ్గరికి లాక్కుని, పెళ్లి కూతురు గెటప్లో భలే ఉన్నావే, చూస్తూ ఉంటూనే నోరు ఊరిపోతుంది తెలుసా అంటూ ఆమెను ముద్దు పెట్టుకోవడానికి తన పెదాలను ఆమె దగ్గరికి తీసుకువెళుతూ ఉన్నాడు గగన్. అప్పుడే అతని నెత్తి మీద ఎవరితో గట్టిగా కర్రతో కొట్టారు. దానితో అమ్మా అంటూ భూమిని వదిలేసి తలపై చేయి పెట్టుకుని నొప్పికి విలవిలలాడుతూ ఉన్నాడు గగన్. అదే అదునైన సమయం అని గమనించి వెంటనే చేతిలో ఉన్న కర్ర కింద పడేసి రా అక్క అంటూ భూమి చేయి పట్టుకుంది కీర్తి. దాంతో షాక్ నుండి బయటకు వచ్చిన భూమి కోపంగా గగన్ని చూస్తూ లాగిపెట్టి అతని చెంప మీద మరొక దెబ్బ వేసి ఛీ పశువా అంటూ అసహ్యంగా చూసి కీర్తితో బయటికి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది. అప్పుడే కారు వచ్చి వాళ్ళ గుమ్మంలో ఆగడంతో వెంటనే ఆ కారు ఎక్కి త్వరగా పోని అంటూ ఆ కార్ డ్రైవర్ని తొందర పెట్టారు ఆ అక్కా చెల్లెళ్ళు. తన ఆహాన్ని మరింత రెచ్చగొట్టిన భూమిని అస్సలు వదిలిపెట్టకూడదు అనుకుని ఆవేశంగా వారి వెనకే పరుగున వచ్చిన గగన్కి కారులో వెళ్ళిపోతూ కనిపించారు వారిద్దరూ. ఏయ్ ఆగు అంటూ గట్టిగా అరిచి తన కారు ఎక్కి ఆ కార్ని ఫాలో అవుతూ ఉన్నాడు గగన్. ఇంటి లోపలికి వస్తూ అమ్మా సుగుణ అని రఘురాం ప్రసాద్ పిలవడంతో హా మామయ్య గారు వస్తున్నా అంటూ అతని దగ్గరికి వచ్చి నుంచుంది సుగుణ. ఆమెని ఒక్కసారి చూసి నువ్వు త్వరగా రెడీ అవ్వమ్మా, మనం బయటికి వెళ్ళాలి అన్నాడు రఘురాం ప్రసాద్. ఎక్కడికి మావయ్య అయోమయంగా అడిగింది సుగుణ. అదే అమ్మా, మొన్న మన వెధవని కొట్టిందే ఆ అమ్మాయిది ఈరోజు పెళ్ళి, నువ్వు ఒక్కసారి తనని కలవాలి అన్నావుగా, ఆ కలిసేదేదో ఈరోజే కలిసి తనకి క్షమాపణలు చెప్పి ఆశీర్వదించి వద్దాం అన్నాడు రఘురాం ప్రసాద్. ఓ అవునా, చాలా మంచి మాట చెప్పారు మావయ్య. పాపం ఆ రోజు మన వాడు చేసిన పనికి ఆ పిల్ల ఎంత బాధపడిందో ఏంటో, ఒకసారి కలిసి మాట్లాడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది, నేను ఇప్పుడే వస్తాను అని గదిలోకి వెళ్ళింది సుగుణ. అలా ఒక 10 నిమిషాల తర్వాత ఆమె రెడీ అయ్యి రావడంతో వారిద్దరూ కూడా కళ్యాణ మండపానికి బయలుదేరారు. కళ్యాణ మండపానికి వచ్చిన మగ పెళ్లివారిని సాదరంగా ఆహ్వానించారు ఆడపెళ్లివారు.
వాళ్ళు ఎంత గౌరవంగా చూసుకుంటున్నా, మర్యాదలు చేస్తూ ఉన్నా కూడా వారికి ఏదో ఒక వంక పెడుతూనే ఉంది శోభన. ఆమె అంటున్న అన్ని మాటలను మౌనంగా భరిస్తూ వారికి ఏ లోటు రాకుండా చూసుకునేలా మ్యాక్సిమం ప్రయత్నం చేస్తూ ఉన్నారు రామస్వామి, భాగ్యం, చిన్నాలు. అమ్మా, గౌరీ పూజకు సమయం అవుతుంది, అమ్మాయి సిద్ధంగా ఉందా అని పంతులు గారు అడగడంతో కంగారుగా రామస్వామి దగ్గరికి వెళ్ళి, సమయం అయిపోతుందండి, పిల్లలు ఇంకా రాలేదు, ఒక్కసారి ఫోన్ చేసి ఏమైందో కనుక్కోండి అని అంది భాగ్యం. అబ్బా, కంగారు పడకు భాగ్యం, కారు వెళ్ళింది ఇప్పుడే కదా, ఈ పాటికి పిల్లలు వచ్చేస్తూ ఉంటారు, ఇంకో 10-15 నిమిషాల్లో వాళ్ళు ఇక్కడ ఉంటారు చూడు అంటూ ఆమెకి ధైర్యం చెప్పాడు రామస్వామి. అయినా ఏదో తెలియని గోపులు ఆమె గుండెల్లో మొదలవుతూ ఉండడంతో ఈ పెళ్లి సవ్యంగా జరిగితే అంతే చాలు దేవుడా అని మనసులో దేవుడిని ప్రార్థిస్తూ ఉంది ఆమె. కారులో కూర్చున్న కీర్తి భూమిని గట్టిగా పట్టుకుని ఉంది. ఆమె చేతులు ఇంకా వణుకుతూనే ఉన్నాయి. ప్రేమగా ఆమె తల నిమురుతూ, కంగారు పడకు కీర్తి, మనం ఆ రాక్షసుడి నుంచి తప్పించుకుని అయితే వచ్చేస్తున్నాం కదా, ఇంకా ఎందుకు ఈ భయం కంగారు, ధైర్యంగా ఉండు అంటూ ఆమెకు ధైర్యం చెప్తుంది భూమి. కానీ ఆమె మనసులో కూడా ఏదో తెలియని ఆందోళన ఉంది. చాలా భయంగా ఉందక్క, ఏదో ధైర్యం చేసి వాడినైతే కొట్టాను, కానీ వాడు మనల్ని విడిచిపెడతాడు అన్న నమ్మకం నాకైతే లేదక్క. వాడి కళ్ళు చూసావా ఎంత భయంకరంగా ఉన్నాయో. వాడిని ఒక్కసారి కొట్టినందుకే ఇంటికి వచ్చి ఇంత విధ్వంసం చేశాడే, అది చాలదు అన్నట్లు ఇప్పుడు నువ్వు వాడిని 2 సార్లు కొట్టి మరీ వచ్చావు. ఇది మనసులో పెట్టుకుని వాడు ఇంకా ఎంత విధ్వంసం సృష్టిస్తాడో ఏంటో. అందుకే ప్రతిసారి నేను నిన్ను హెచ్చరిస్తూ ఉంటాను, అన్ని విషయాల్లోనూ కలగజేసుకోవద్దు మనకెందుకు అని. ఇప్పుడు చూడు ఏమైందో, ఏడుపు గొంతుతో అంది కీర్తి. It's okay కీర్తి, ఏమీ జరగదు, నేనున్నాను కదా. మరో 10 నిమిషాల్లో మనం కళ్యాణ మండపానికి చేరుకుంటాము. అక్కడ అంతా మన వాళ్ళే ఉంటారు కాబట్టి వాడు అక్కడ ఏ గొడవ చేయడు, నువ్వు రిలాక్స్ అవ్వు అని భూమి అంటూ ఉండగానే వేగంగా వచ్చిన ఒక కార్ వాళ్ళ కారుకి అడ్డుగా ఆగింది. దాంతో డ్రైవర్ సడన్ బ్రేక్ వేయగా ఒక్కసారిగా ముందుకు పడబోయి ఆపుకుని ఏం జరిగింది అంటూ డ్రైవర్ని చూశారు భూమి, కీర్తి. మేడం, అది ఎవరో మన కారుకి తన కారు అడ్డంగా పెట్టారు అని డ్రైవర్ చెప్పడంతో అటు చూసిన కీర్తి భూమికి ఆవేశంగా కారు దిగుతూ కనిపించాడు గగన్. బ్రహ్మ రాక్షసుడిలా వస్తున్న అతన్ని చూస్తూ ఉన్న భూమి కీర్తి పై ప్రాణాలు పైనే పోయినట్లు అనిపించడంతో డ్రైవర్ వెంటనే కారు వెనక్కి తీసుకో అంటూ అరిచింది భూమి. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది.
గగన్ ఆ కారు చేరుకుని డోర్ తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అది చూసి భయంగా డ్రైవర్ కారు తీ అంటూ గట్టిగా అరిచింది కీర్తి. కానీ వెనక ఒక పెద్ద లారీ ఉండడంతో ఆ కారు ఎటూ కదలలేని పరిస్థితుల్లో ఇరుక్కుపోయింది. ఎంత ట్రై చేసినా డోర్ రాకపోవడంతో ఆ పక్కగా ఉన్న ఒక కర్ర తీసుకుని వెనక సీటు వైపు ఉన్న కార్ మిర్రర్ని గట్టిగా పగలగొట్టాడు గగన్. దాంతో కంగారు పడిన భూమి వెంటనే కీర్తిని తన దగ్గరికి లాక్కుని ఆమె చుట్టూ తన చీర కొంగుని కప్పేసింది. పగిలిన అద్దం ముక్కలు వెళ్ళి భూమికి తగిలి అక్కడక్కడ చిన్న చిన్న గాయాలయ్యాయి. లోపలికి చెయ్యి పెట్టి లాక్ తీసి డోర్ని ఓపెన్ చేసి భూమి చేయి పట్టుకుని బయటికి లాగుతూ ఉన్నాడు గగన్. సీటుని ఆసరాగా చేసుకుని బయటికి దిగకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంది భూమి. కీర్తి కూడా ఆమెను గట్టిగా పట్టుకుంది. కానీ గగన్ బలాన్ని అవేమీ ఆపలేకపోయాయి. భూమిని బలంగా బయటికి లాగి తన కార్ దగ్గరికి లాక్కుని పోతూ ఉన్నాడు అతను. మా అక్కని వదులు అంటూ అతని వెనకే పడి అతన్ని కొడుతూ భూమిని విడిపించే ప్రయత్నం చేస్తూ ఉంది కీర్తి. ఆమెకి కన్నీళ్ళు అసలు ఆగడమే లేదు. దాంతో చిరాకు వచ్చిన గగన్ లాగిపెట్టి కీర్తి చెంప మీద గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బతో రోడ్డు మీద ఫోర్సుగా పడిన కీర్తి తలకి రోడ్డు గట్టిగా తగలడంతో వెంటనే స్పృహ తప్పి అక్కడే పడిపోయింది ఆమె. అది చూసి గట్టిగా కీర్తి అని అరుస్తూ ఏడుస్తూ ఉంది భూమి. ఆమె ఏడుపుని ఏమాత్రం పట్టించుకోకుండా ఒక జంతువుని లాక్కుని వెళుతున్నట్లు అక్కడ నుంచి భూమిని లాక్కుని వెళ్ళి తన కారులోకి గెంటి అతను కూడా కారెక్కి ఫాస్ట్గా భూమిని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు గగన్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? గగన్ భూమిని అసలు ఎక్కడికి తీసుకువెళుతున్నాడు? కింద పడి ఉన్న కీర్తి పరిస్థితి ఏమిటి తెలుసుకోవాలంటే రాబోయే ఎపిసోడ్లన్నీ అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. ఎవరైనా సరే తర్వాత ఏం జరుగుతుందో ఎక్స్పెక్ట్ చేసుంటే కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.